నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మీరు ఊహించని ఒక స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుంది. ఈ రోజు మీకు ఒక పెద్ద శుభవార్త అందుతుంది. దాంతో ఈ రోజంతా చాలా సంతోషంగా ఆనందంగా గడుపుతారు. ఉద్యోగస్తులకు ఈ రోజు మంచి రోజు అవుతుంది. ఈ రోజు విశ్వాసం నిండి ఉంటుంది, కానీ సహనం తగ్గవచ్చు. మీ జీవిత భాగస్వామితో సైద్ధాంతిక వివాదాలు ఉండవచ్చు. ఉద్యోగంలో పురోగతికి బాటలు వేస్తారు. పని రంగంలో మార్పులు ఉంటాయి. ఆదాయం పెరుగుతుంది. మీ తోబుట్టువుల సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. పిల్లలు అనారోగ్య బారిన పడవచ్చు, జాగ్రత్త. విద్యకు సంబంధించిన పనులలో ఆటంకాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నట్లయితే ఈ రోజు తొందరపడకండి. ఈ రోజు ప్రేమ వ్యవహారాలు అంతగా కలిసి రావు. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు అనుభవం ఉన్నవారి సలహా తీసుకోండి. రాజకీయ కార్యకలాపాలలో పాల్గొనే వ్యక్తులతో సన్నిహితంగా ఉండండి. గృహ జీవితానికి ఈ రోజు శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజు లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో శ్రమ ఎక్కువగా ఉంటుంది, కానీ శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. మీరు ఏ రోజు పని ఆ రోజే పూర్తి చెయ్యండి. లేదంటే పెండింగ్లో పెట్టినట్లయితే మీకు ఆ పనులు పూర్తి చేయడానికి సమయం ఉండదు. ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీకు కొంచెం బలహీనంగా ఉంటుంది. కొన్ని మానసిక ఆందోళనల నుండి విముక్తి పొందుతారు. ద్రవ్య ప్రయోజనాలను కూడా పొందుతారు. మనశ్శాంతి కోసం ఎక్కడికైనా వెళ్ళాలని అనుకుంటారు. మీ జీవిత భాగస్వామితో గొడవలు వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రేమ జీవితంలో కొంత ఒత్తిడులు ఉంటాయి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చి 3. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.